నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు రోడ్డు ప్రమాదాలకు పౌర బాధ్యత బీమాను నియంత్రిస్తూ రెండు వేల ఇరవై ఐదు మంత్రివర్గ నిర్ణయం నెంబర్ రెండు వేల నూట పదహారును ఆయన జారీ చేశారు. దీన్ని అధికారికంగా కువైట్లోని వాహనాలకు తప్పనిసరి బీమా అని చెప్పేసి పేరు పెట్టారన్నమాట. అంటే కువైట్లోని ప్రతి వాహనానికి ఇన్సూరెన్స్ తప్పనిసరిగా ఉండాలని చెప్పేసి ఆయన తెలిపారు. అలాగే వివరాల్లోకి వెళితే కానీ బీమా పాలసీ ఏదైతే ఉందో వివరాల్లోకి వెళితే ఆర్టికల్ మూడు ప్రకారం తప్పనిసరి వాహన బీమాను జారీ చేయడానికి అధికారం కలిగిన బీమా కంపెనీలలో ఆమోదించబడిన జాబితాను ఏర్పాటు చేయడం బీమా నియంత్రణ యూనిట్ బాధ్యతని చెప్పేసి జాబితాలో చేరడానికి షరతులను కూడా యూనిట్ నిర్ణయిస్తూ ఉంది మరియు ఈ పాలసీలను జారీ చేసే ప్రక్రియ నియంత్రిస్తూ ఉంది. ఆర్టికల్ ఫోర్ యూనిట్కు సమ్మతిని పర్యవేక్షించడానికి, ఫిర్యాదులను స్వీకరించడానికి మరియు నిర్ణయించడానికి పాలక చట్టాలు, కార్యనిర్వాహక నిబంధనలు మరియు జారీ చేయబడిన సర్కులర్ ప్రకారం అవసరమైన అన్ని చట్టపరమైన చర్యలు తీసుకునే అధికారాన్ని కలిగి ఉందని చెప్పేసి కొత్త నిర్ణయాన్ని ఉల్లంఘిస్తూ బీమా పత్రాన్ని సమర్పించినట్లయితే జనరల్ డైరెక్టరేట్ ఆఫ్ ట్రాఫిక్ వాహన లైసెన్సులను జారీ చేయదు లేదా రెన్యువల్ చేయదనమాట. మీరు ఒకవేళ ఇన్సూరెన్స్ కానీ ఇవ్వకపోతే కానీ, మీ యొక్క ఇన్సూరెన్స్ పత్రాన్ని సమర్పించకపోతే కానీ కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు మీ వాహనానికి సంబంధించిన దఫ్తరు కానీ లేకపోతే దాన్ని రెన్యువల్ చేయాలన్న చేయదని చెప్పేసి చివరగా ఆర్టికల్ ఆరు ప్రకారం ఆర్టికల్ ఆరు నిర్ణయం మేరకు అమలుకు ముందు జారీ చేయబడిన అన్ని బీమా పత్రాలు మరియు వాటి అనుబంధ అన్ని సంబంధిత బాధ్యతలు హామీలతో సహా చెల్లుబాటులో ఉంటాయని చెప్పి నిర్ధారించడం జరిగిందనమాట. కాబట్టి కువైట్లో వాహనాలు కలిగి ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా ఇన్సూరెన్స్ చేయాల్సి ఉంటుంది. ఇన్సూరెన్స్ చేయకుంటే కానీ మీ యొక్క వాహనానికి సంబంధించిన దఫ్తర్ ఏదైతే ఉందో కొత్తగా జారీ చేయబడదు, అలాగే రెన్యువల్ చేయబడదని చెప్పేసి కువైట్లోని అన్ని వాహనాలకు బీమా తప్పనిసరి అని చెప్పేసి అధికారులు అయితే తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.